ఈరోజు మార్నింగ్ ఒక చిన్న స్లిప్ దొరికింది. నేను, హరి, మా అన్న వెంకట్ రావు గారు అందరూ ఉన్నప్పుడు ఆ స్లిప్ మీద రాసింది, నా దగ్గర ఏమీ లేవు, 20 రూపాయల భిక్షా పాత్ర తప్ప, నేను ఆనందంగా బతికేస్తున్నా, నాకేం అక్కర్లేదు, మీరు ఎక్కడున్నా బాగుండండి అనే అర్థంలో ఆ స్లిప్ రాసింది. పొద్దున 8:30కి ఆ స్లిప్ చూసి అన్నాను, ఎవరితను, ఎంత ధైర్యం ఉండాలి ఇలా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే అని. నేను మళ్ళీ తిరుగుతుంటే మా మైథిలి కారులో పోతూ తాతయ్య ఉన్నాడని పిలిచింది. సో ఈ స్లిప్లో ఉన్న వ్యక్తి అతనే అనమాట. అయితే అక్కడ ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ కనిపించింది. అదేంటంటే ఆయన పళ్ళు కొనుక్కుంటున్నాడు. సో మైథిలి పిలిచి, అగో మా మా కాంతు మా హరి అని పరిచయం చేస్తే నలుగురు ఉన్నాం అందుకని 4 పళ్ళు తీసుకొచ్చాడు అనమాట. సో ఆయనకి ఎవరేమిటి ఎవరికి ఏమి ఇవ్వాలి ఇటువంటివి ఏమీ లేవు, జస్ట్ 4 పళ్ళు ఇచ్చిన తర్వాత ఎక్కడికి పోతున్నారంటే ఏమో తెలియదు అన్నాడు. మేము హైదరాబాద్ పోతున్నాం, మాతో పాటు వస్తారంటే వస్తా అన్నాడు. భోజనం చేస్తారంటే ఏది వస్తే తింటా అన్నాడు. ఎంత బాగున్నాడు మనిషి. సో ఏకవస్త్రమే. ఈరోజు నేను అన్నాను మీతో మాట్లాడతాను, మీకు అభ్యంతరం లేదంటే సరే అన్నాడు. సో అతనితో మాట్లాడదాం. రండి Swamiji రండి. అగో అక్కడే అతనే. రండి కూర్చోండి. సో ఇప్పుడు ఈయన రూపం తప్ప నాకేమి తెలీదు ఒకటి, లేదా ఆయన ఎవరో నాకు పరిపూర్ణంగా తెలుసు రెండోది. ఒక ప్రకృతి పరంగా అందరం ఒకటే. ఎప్పుడు ఒక సచ్చిదానందంలో ఉంటున్న వ్యక్తుల కోసం నేను అన్వేషించాను. ఇతను ఎవరో, ఇతని పేరేమిటో నాకేం తెలియదు, కానీ అతని ప్రతి మాటలోనూ అది కనిపిస్తున్నది. సో చూద్దాం ఈ కాన్వర్జేషన్ ఎటు వెళ్తుందో. ఇంతకు మీకంటూ పేరుందా లేదా చెప్పరా?
అంటే గతంలో దేహానికి తల్లిదండ్రులు పేరు పెట్టుకున్నారు.
ఓకే, ఆ పేరేం పేరు?
ఆ పేరే వాసుదేవరావు కర్పూరపు.
వాసుదేవరావు, కర్పూరపు వాసుదేవరావు. ఇప్పుడు ఆ పేరుతో మీకేం సంబంధం లేదా?
లేదు.
అచ్చా, ఇప్పుడు ఎవరు మీరు మరి?
Peace of mind Swami
Peace of mind Swami. పొద్దున మీ స్లిప్ చూశాను, ఆ స్లిప్ మీ దగ్గర ఉందా ఇప్పుడు?
దాంట్లోనే
ఆ కార్లో ఉంది, ఎవరైనా తీసుకొస్తారు. మన కార్లో, మనం కూర్చున్న కార్లోనే ఉంటుంది స్లిప్, పీస్ ఆఫ్ మైండ్ అని ఉంటుంది ఒక చిన్న స్లిప్ తీశాను సంచిలో.
సంచిలో.
So peace of mind Swami ఎందుకు అట్లా అనిపించింది? అంటే ఎందుకు ఈ ప్రపంచం మీద విరక్తి వచ్చిందా లేకపోతే?
అంటే ఈ ప్రపంచంలో భోగ వస్తువులు అనుభవించటానికే నేను కూడా పుట్టాను అనుకున్నాను. గుంటూరు దగ్గర సౌపాడు అనే గ్రామంలో తాతయ్య గారికి 100 ఎకరం పొలము, 100 ఏళ్ల క్రితమే టొబాకో వ్యాపారము.
అచ్చా అచ్చా, ఆహా
అప్పుడు తెలుగు 2 రాష్ట్రాల్లో 13వ కాదు.
ఆహా,
లండన్లో అట్లా టొబాకో వ్యాపారాలు ఉండేవి.
<laughs> అచ్చా,
గుంటూరులో చిల్లీస్, పల్సెస్, ఫర్టిలైజర్స్ అట్లా 50 ఏళ్ళ క్రితం ఉండేవి. కాటన్ ఇండస్ట్రీ ఉంది. నేను చదువు బాబూజీ హై స్కూల్లో చదివాను. తాత టీజీపీఎస్లో చదువుకున్నాను.
అక్కడి నుంచి ఇక నాన్నగారు అడిగారు, మ్యారేజ్ చేసుకుంటావా, ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలని. ఇంకా స్కూల్ పక్కగా రాగానే పక్కనే ఫ్యాక్టరీ ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే బాబు గారిని కూర్చోబెట్టి కారు వాళ్ళంతా వర్కర్స్ వస్తారు, స్టాఫ్. ఇక గౌరవిస్తుండేటప్పుడు ఇంకా మళ్ళీ వేరే ఉద్యోగం ఎందుకు, ఈ వ్యాపారం తీసుకుంటానన్నాను. వ్యాపారం అప్పచెప్పేశాను.
ఓకే. సో ఎప్పుడు పోయింది ప్రపంచం మీద ఆసక్తి? ఇంకొకటి మా హరి, ఇది నాది కాదు, అలాగని తనది కాదు. సో ఈ స్లిప్పే ఒకసారి దగ్గర రా.
అది ఎవరిదని చెప్పదు, అది ఆబ్జెక్ట్
చెప్పదు. నేను చెప్తున్నా దానికి, నేను మీరు ఇస్తే తీసుకోవడానికి కారణం అది. అది జస్ట్ ఒక క్లాత్ గానే తీసుకున్నాను అంతే, మీరు ఇచ్చారు. అక్కర్లే దాని మీద.
అది రాదులే సార్.
సో నా ఆస్తి కేవలం 20 రూపాయల మట్టి భిక్ష పాత్ర మాత్రమే. మీరు మనశ్శాంతిగా ఉండటమే మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అని చెప్తున్నారు. సో ఇది నాకు ఇస్తున్నప్పుడు మీరు ఒక మాట అన్నారు, గుర్తుందా? అది నాకు దాని మీద పోయింది, మనసు పోయింది.
ఒక్కోటి ఒక ఇచ్చేస్తాను.
అదే
మట్టి పాత్ర కూడా ఇచ్చేసాను కదా, యూట్యూబ్ కూడా ఇచ్చేసాను సార్.
అదే ఇచ్చేశారా? అచ్చా అచ్చా.
ఇంకా ఏమేమి ఉండదు.
సో ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఈ విషయం, ఇప్పుడు నేను ఒక కొత్త సిద్ధాంతాన్ని లేదా పాతదేనేమో కొంచెం కొత్త వ్యాఖ్య చేస్తున్నా ఈ మధ్యన, దానివల్ల కొంచెం ఈజీగా జీవితం అర్థమవుతుంది. నేను ప్రకృతి పరంగా, నేను ప్రకృతి ప్రపంచం పరంగా. సో ప్రపంచం పరంగా నేను బాగలేదు, ప్రకృతి పరంగా బాగున్నా. ఇప్పుడు మీరు జీవిస్తున్న జీవితం ప్రకృతి పరమైంది. ఆకలి, నిద్ర, కాస్త ప్రశాంతత, కాస్త ఏకాంతం, చిరునవ్వు, నాని అనేది ఏమీ లేదు అట్లా. సో ప్రపంచం పరంగా మీకు ఎప్పుడు అనిపించింది ఇదంతా వేస్ట్ అని? అట్లా అనిపించడానికి కారణం ఏమైనా ఉందా?
కాటన్ ఇండస్ట్రీ నడుపుతున్నప్పుడు ఈ ప్రపంచంలో నాకు బిజీ లైఫ్ అనమాట.
నిద్ర.
బిజీ లైఫ్ అవటం వల్ల నా జీవితము ఫ్యాక్టరీ కుటుంబం వరకే నాది జీవితం గడిచిపోయేది. ఇలా ప్రపంచం పెద్దగా వేరే విషయాలతోటి నాకు సంబంధించిన ఫ్యాక్టరీ విషయాల వరకే నాకు ఉండేది. అట్లా ఒక వ్యక్తి వచ్చి నాకు కూడా ఒక నెలకి 4,000 రూపాయలు ఇన్కమ్ చూపిస్తే నీ పేరు చెప్పుకొని టౌన్లో బతుకుతాను, ఒక విలేజ్ నుంచి వచ్చారు.
ఓకే.
ఇక ఆయనకి ఒక నెల 2 నెలలు ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టి నా ఇండివిజువల్ బిజినెస్ కాకుండా పప్పటి ఖర్చులు సైడ్ బిజినెస్లో ఇన్కమ్ చూపించాను. ఆ 4 నెలలకి 1,40,000 ఇచ్చాను. ఆయనకి ఆశ పుట్టింది. దాంట్లో సైడ్ బిజినెస్లోనే 5-6 లక్షలు ఎంత వచ్చింది. నా ఇన్కమ్ 12 లక్షలు ఎంత ఉంటుంది yearly income, 30 years back.
Okay. అంటే చాలా ఎక్కువ, చాలా.
ఇక అప్పుడు ఇక్కడ 2 lakhs 3 lakhs బంజారాహిల్స్లో ఇది.
అవునవును.
తర్వాత ఇక ఆయన అది రూట్ చూపించాను కదా, అక్కడ వాళ్ళకి చెప్పారన్నమాట, నన్ను మోసం చేశాడు ఆ వ్యక్తి అని. అప్పుడు ఇటువంటి మోసం చేసే వ్యక్తి, నిందేసే వ్యక్తి ఈ ప్రపంచంలో ఉంటారని నాకు తెలియనే తెలియదు.
ఓకే.
అప్పుడు ఇక అటువంటి నింద వేసే వాళ్ళు అడిగారు, నువ్వు మోసం చేశావు, ఇదేంది 30,000 అడిగి 25,000 అడిగితే 1,40,000 ఇంకా నింద ఎటువంటి అని అప్పుడు సూసైడ్ చేసుకోవడం అటెంప్ట్ చేశారు. నదిలో దూకటం కానీ, రెండంతస్తు మూడంతస్తులు మేడలో దూకటం కానీ. అప్పుడు మా సైకాలజీ డాక్టర్స్ తీసుకెళ్ళారు సార్. అక్కడ ఎంతసేపటికి ఇదే దూకుదాము, నదిలోకి వెళ్ళిపోదాం. అప్పుడు ఏమైంది, ఇక సిద్ధ సమాధి యోగా అని ఎవరో ఇంకో ఫ్రెండ్ వచ్చి దాంట్లో జాయిన్ చేయించారు.
ఓకే.
అప్పుడు దాకా నా ఫ్యామిలీని అప్పుడు అందరూ కూర్చొని కామన్గా ఈ ఫ్రెండ్షిప్లో అందరితో కలవటం అలవాటైంది. ఇక్కడ నాకు నచ్చింది కాబట్టి 86 డేస్ మధ్యలో ఏఎంసీలు బిఎస్టీలు ఉంటాయి, ఫాస్ట్గా చేసేసాను. 86 డేస్కి గురువుని అయిపోయాను. గురువుని అయిపోయిన తర్వాత ఇక ఇలా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. అక్కడ కూడా కాంబినేషన్ ఉంటుంది కదా, రాగద్వేషాలు. ఇక తాత ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది,
<laughs> అక్కడ కూడా ఉంది. అంటే మనసున్న ప్రతి చోట ఇదంతా ఉంటుంది.
మనసు ఉంటే ఉంటుంది. తర్వాత వినుకొండ దగ్గర ఆశ్రమం ఒకటి కట్టాలంటే ఇంట్లోనే చేసి అక్కడ కొంత ఆశ్రమం కట్టి దానికి ట్రెజర్గా నేను ఉండేవాడిని. దాని అప్పుడప్పుడు వెళ్ళి వస్తుండేవాడిని. ఇక అక్కడ కూడా కొన్ని పనులు నాకు నచ్చక తర్వాత భీమవరంలో ఎక్కువ ఉన్నాను 1 year. Bhimavaram, Palakollu, Narsapuram, Kaikaluru. అక్కడ కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తుంటే నా క్లాసెస్ బాగుంటాయంటే మిగతా ఎక్కువ మంది వస్తుంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడ ఎక్కువ మంది రాగానే నువ్వు జంపు, మేము క్లాస్ తీసుకుంటా అంటారు. అట్లా చూసి ఒక ఇన్సిడెంట్లో ఇక నాకు నచ్చక రాజీనామా చేసి ఆశ్రమ కాగితాలు కూడా ఇచ్చేసాను.
ఓకే, ఏదేమైనా అన్ని వదిలేస్తూ వస్తున్నారు.
వదిలేసి వచ్చి తర్వాత
ఇప్పుడు మిగిలింది ఏమిటి?
ఇగో
ఈ బాడీ ఒకటే, బాడీ అని రెండు గుడ్డు ముక్కలు,
<laughs> అచ్చా,
20 రూపాయల చిప్
అది కూడా పోయింది.
అది కూడా పోయిందంట.
పోయిందా?
<laughs> ఇప్పుడే చెప్పారు అది కూడా పోయిందని. ఆయన 30 ఏళ్ల క్రితము అతని సంపాదన 13 లక్షలు,
ఇదే. అమ్మో,
15 లక్షలు.
15 లక్షలు.
అంటే ఇప్పుడు చాలా
అప్పుడు బంజారా హిల్స్ లో ఒక ఇల్లు 3 లక్షలకు వచ్చేసింది ఆ టైంలో.
తర్వాత అప్పుడుట్లో రోసే గారి ఇంటికి వెళ్ళామండి, వాళ్ళ ఇంట్లో కూడా భోంచేశాను.
దోశ
అచ్చా, రోషే అని.
రోసే గారు మినిస్టర్ గారు. అట్లాగే వాళ్ళ అబ్బాయిల ఇంట్లో రోజు పనుకున్నాం, ఫ్రెండ్షిప్ ఉంటుంది. అట్లాగే ఏపీ కోఆపరేటివ్ స్పిన్నింగ్ సప్లై చేస్తామండి.
ఇప్పుడు మీకు స్నేహితులంటూ ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరూ లేదు.
అలాంటి నిర్ణయానికి రావడానికి అది ఎందుకంటే అంటే తాత్కాలిక స్నేహం ఉంటుందా?
అదే వైరాగ్యం వచ్చింది. అదే తాత
ఇప్పుడు మన ఇద్దరి మధ్య స్నేహం ఉందా? మరి ఏమిటిది? ఒకవేళ ఏమి లేదు.
ఏం లేదు, ఇల్యూజన్, ఊహ.
<laughs> Okay, I agree with
తర్వాత 1996లో అరుణాచలం వెళ్ళాను. నేనే కూడా 5 రూపీస్ బుక్ తీసుకున్నాను. ఇక సౌపాడులోనే ఆశ్రమం కట్టుకున్నాను. అప్పట్లో నా పెట్రోల్ ఉన్నది, అది డిజాల్వ్, అది నాకు సంబంధం లేదు, ఇక వదిలిచ్చేసుకున్నాను.
ఇప్పుడు అక్కడ ఉందా ఆశ్రమం? అచ్చా, ఓకే.
వదిలిచ్చేసి.
వదిలేచేసుకున్నా అంటే ఇతని సాధన అంతా నేతి నేతి.
అప్పట్లో
తాతయ్య, ఈ వదిలించేసుకున్నాను అని అంటున్నారు కదా, అంటే ఇరుక్కున్నా అన్నారా? ఇరుక్కున్నారా కొంత టైం, అందువల్ల వదిలించేసుకున్నాను అంటున్నారా?
ఇరుక్కున్నట్టేగా. అయ్యోమో బయట పోలీసులు వేస్తున్నాం ఆ సంఖ్యలు, భౌతిక సంఖ్యలు, ఇయ్యేమో నేను నాదే మానసిక సంఖ్యలు.
మనకు మనం వేసుకున్నాం,
నీకు నాకు నేను వేసుకున్నాను.
ఇప్పుడు మిమ్మల్ని బాధించే అంశం ఏది లేదా ఇంకా?
మళ్ళీ వదిలించుకున్నాం.
అంటే ఈ దేహము ఇంకెన్నాళ్ళు బతికితే బాధిస్తుంది, ఎవరైనా ఉరేసేస్తే హాయిగా ఉంటుంది.
మీకు ఆ ఉద్దేశం లేదు కదా, అంటే ఉన్నంతకాలం ఉంచుతున్నారు.
బతకాలని లేదు ఇక. ఇది ఏముంది, మాంసం పిండం, తల్లి గర్భంలో పిడికెడు పిండం, వల్లాకాటిలో పిడికెడు మసి.
అంటే ఇప్పుడు దీని మీద ఏ వ్యామోహం మమకారం ఏమీ లేదు, మరి దాన్ని ఎందుకు పోషిస్తున్నారు? దాన్ని ఎందుకు పోషిస్తున్నారు?
ఒక రోజు అయితే మీకే తెలుసు, ఒక వన్ డే అయితే మీకే తెలుస్తుంది.
ఎట్లా
ఏమో తర్వాత చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం.
సరే. సో మీ ప్రయాణంలో మిమ్మల్ని ఉత్తేజపరిచిన వ్యక్తులు కానీ పుస్తకాలు కానీ ఏమైనా ఉన్నాయా?
నేను ఎప్పుడు బుక్స్ చదవలేదు అసలు.
ఓకే.
నేను చదవటం కొన్ని షాపుల్లో అట్లా కొన్ని రామకృష్ణ పరమహంస అట్లా బుద్ధుడి అన్ని పంచేవాడిని, దత్తాత్రేయుని. నేను తాత ఎస్ఎస్ దీంట్లో నుంచి రమణ మహర్షికి కేవలం 5 రూపాయల పుస్తకం 35 రూపీస్ పెట్టి నీ సాజెస్లో నువ్వు బండి అని అంతేకా.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఏ గుర్తింపు లేకపోతే ఇది ఎందుకు? మీకు ఏ గుర్తింపు వద్దనుకున్నప్పుడు ఇది మాత్రం ఎందుకు?
అది గుర్తింపు ఉన్నప్పుడు పెట్టింది.
ఇప్పుడు లేదా ఇది?
ఇప్పుడు లేదు, అయిపోయింది.
ఇప్పుడు ఎవరు పంచుతున్నారు మరి?
ఏమో వాళ్ళు పంచుకుంటారు.
అంటే ఇది నాకు తెలియదు, తన చేతిలో ఉంది.
అంటే ఇది ఎవరు మీకు తెలీదా?
బాడీ ఇది.
అచ్చా.
బట్ ఇందులో షార్ట్ అండ్ స్వీట్ గానే రాశారు అప్పుడు మాత్రం. అప్పుడైనా అంటే ఆ కొంత గుర్తింపుదైనా కూడా అప్పటికి మిగిలిన వాళ్ళతో ఒకవేళ పోలిస్తే చాలా చిన్నగా ఉంది.
ఎవరన్నా జీవితం అంటే ఏంది అని మిమ్మల్ని సలహా అడిగితే ఏం చెప్తారు?
ఇది చాలా బాగా రాశారు, కానీ వెనకాల చదివావా?
నేను చూశాను, చదివాను.
జీవితం అంటే ఆనందమయం.
నిద్రలో లేవా?
చదివాను.
జీవితం అంటే ఎంతో ఆనందంగా బతకచ్చు.
అది ఎవరన్నా కావాలని అడిగితే ఇస్తారా? అది నాకు కావాలి.
peace of mind Swami యూట్యూబ్లో చూసుకోవటం, సాధన చేసుకోవటం. రమణ మహర్షి నిన్ను ఎవరో తెలుసుకోమన్నారు అంతే. మొదటి దాకా ఫోన్ తీసుకున్నాను 1 year, ఎన్నో చేశాను. 30 years నుంచి న్యూస్ పేపర్ కానీ నేను తెలీదు. అవి ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు 2 నిమిషాలు ఇంటర్వ్యూ ఇస్తే నేను డుమా కొట్టి పక్కకి వెళ్ళిపోయాను.
అచ్చా.
తాత Ramoji film city central minister Upendra గారు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. తర్వాత సెక్రటరీ డైరెక్ట్ కార్ నెంబర్ ఇచ్చేసి వెళ్ళిపోయాను, చీఫ్ సెక్రటరీ కలిసేవాడిని. అట్లా ఎన్ని పనులైనా అయిపోయేది. బాంబే వెళ్ళి బాంబే డెంగ్ కట్ ఆఫ్ సెంచరీ ఒక 7 స్పిన్నింగ్ టెక్స్టైల్ మీద సప్లై చేసేవాడిని. ఇంకా దాదాపు 4-5 స్టేట్స్ యార్న్ ఎక్స్పోర్ట్స్ అట్లా అన్ని తిట్టడానికి టైం ఉండేది కాదు. చేతులు కడుక్కోవటానికి ఇంకోళ్ళు కడగాలి అంతే. ఒక చిన్న బ్యాగ్ కూడా నేను పట్టుకోలేను.
అంతే. ఏసీ లేనిది అసలు నిమిషం కూడా బతకలేదు.
అంత లగ్జరీని చూసిన శరీరం ఇప్పుడు అదే అప్పుడు ఉన్నది అంతే, అది ఉన్నది, అది ఉన్నది, అది కరెక్ట్ అది.
తెలియదు, అది లగ్జరీ అని కూడా తెలియదు అప్పుడు. అంతే అంతే, అది ఒక లగ్జరీ లైఫ్ అని తెలియదు. 50 ఏళ్ల క్రితం ఓబాయ్ హోటల్కి వెళ్ళి ఇట్లాగే ఉంటే అందరు సెల్యూట్ చేస్తుంటే లోపలికి వెళ్దాం అనుకున్నాను, పోనీ లేదు. వెంటనే ట్యాక్సీ తీసుకుని లోపలికి వెళ్తే సెల్యూట్ చేసి ట్యాక్సీ పంపించారు, లోపలికి వెళ్ళిపోయాను. 17 ఏట. తర్వాత బాంబే డైయింగ్ ఎక్స్పోర్ట్కి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు హైదరాబాద్ వస్తే సిద్ధార్థ, బృందావనం.
సో మీ శరీరానికి వివాహం అయిందా?
మనసుకైంది.
అయిందా? అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నారా మీ వాళ్ళు ఎవరన్నా? సరే, వ్యక్తులుగా శరీరాలుగా ఉన్నారా?
ఎక్కడున్నారో తెలియదు.
పోనీ మీరన్న ప్రకారం మీకే
ఇప్పుడు ఈ పర్సన్ ఈ సెకండ్లో ఉన్నారో నాకు తెలియదు, ఎక్కడున్నారో
తెలియదు. ఓకే,
ఓకే.
ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదు.
లేదు.
మీరు అసలు ఏ టచ్లో లేరు ఎవరు.
ఎప్పుడైనా టచ్ లో ఉన్నారా మాట్లాడా?
ఏదో మాట్లాడతాను పెద్దగా, ఆ క్షణంలో వదిలేయటం, నాకు సంబంధం లేదు కదా.
తాతయ్య, ఇప్పుడు మీకేమైనా ఇంకా లక్ష్యాలు ఉన్నాయా?
కొంచెం ఉంది, 99% అయిపోయింది. ఈ బాడీ వదలాలని ఒక లక్ష్యం ఉంది, 1%.
సహజంగా వదలాలి. ఓకే.
అంటే మీరు దానంతగా అది మీరేం ప్రయత్నం చేయరు కదా వదలాలని.
ఏదో జరుగుతుంది, ఇది ఇల్యూజన్ అంతే. లోపల మనస్సు మీ సబ్జెక్ట్ అయింది కదా, నేను చెప్తాను, ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
చెప్పండి, మీరేం చెప్పాలన్నా చెప్పండి.
తల్లి గర్భంలో పిడికెడు పిండంగా తయారైంది. అప్పుడు దీనికి కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, నోరు, మాంసము, కిడ్నీలు, గుండె ఏమీ లేవు. అక్కడి నుంచి లోపలే శిశువుగా తయారైంది, బయటకు వచ్చింది. లోపల శిశువుని ఎవరు తయారు చేశారు? అది ఫస్ట్ పాయింట్. బయటకు వచ్చింది నేచర్ శిశువుగా. అప్పుడు అమ్మ అనే తలంపు లేదు, అంటే మా జీరో మైండ్, అంటే అమ్మ ఒక వస్తువు కానీ ఒక వ్యక్తి కానీ
జీరో మైండ్,
పట్టుకున్నా
ఒక బియ్యపు గింజ లేదు, అమ్మ అనే తలంపు లేదు. ఇక బయటకు వచ్చిన తర్వాత ఈ మనసు ఏం చేస్తుందంటే the minding jumping outside. ఈ మనసు బయటికి వెళ్ళి కంటి ద్వారా ఒక వస్తువుని ఒక వ్యక్తిని చూస్తుంది. చూసి అది కోరుకుంటుంది అన్నమాట. అది కనుక కోరుకోకపోతే మనసులోకి ఎటువంటి తలంపు పడదు. అది ఉదాహరణ చూద్దాం. ఒక్కొక్క ఉంది అనుకో, ప్రపంచాన్ని చూసినా ఏది కోరుకోదు. కార్లు కానీ, బేడలు కానీ, పేస్ట్ కానీ, వెస్ట్ కానీ, చెప్పులు కానీ, అది సెల్ఫ్ ఏం లేదు దానికి ఉంటుంది.
అది ప్రకృతి పరంగా ఉంటుంది.
కానీ మనిషి ఏం చేస్తున్నాడు? ఈ ఆధునిక ప్రపంచంలో ఈ దేహమే నేను అనుకునేటప్పటికీ, ఐడెంటిటీ వచ్చేటప్పటికి ఈ దేహం గుర్తింపబడాలి అని సొసైటీలో ఈ అందమైన దేహానికి ఆడంబరాల కోసం ఆభరణాలు ధరిస్తాడు.
గుర్తింపు. అవును, రకరకాల రంగులుగా.
ఉదాహరణకి సౌందర్య గారు ఉన్నారు, ఎంతో అందగత్తె, సినిమాలో నటించింది, పెళ్లి చేసుకుంది.
అవును,
తరువాత ఆమె చనిపోయే ముందు కూడా అందంగా ఉంది, కళ్ళజోడు పెట్టి పట్టు చీర కట్టి. వెంటనే ఏమైంది? హెలికాప్టర్ క్రాష్ అవగానే మంటలు వచ్చింది. అప్పుడు డైరెక్టర్ గారు ఫోన్ చేసి నెక్స్ట్ సినిమాకి ఏంటి, ఎంత ఇస్తారు, ఆ ఆస్తులు కానీ భర్త కానీ ఎవరైనా గుర్తొచ్చారా? ఎందుకని
అవి ముఖ్యం కాదు కాబట్టి.
అది అంటే మనిషికి ముఖ్యమైనది ఏంటంటే ఇవన్నీ కూడా అవసరమే, కానీ తన ప్రాణం మీదకి వచ్చేటప్పటికి తాను బతకాలని కోరుకుంటుంది మనసు. మరి ఆ మట్టి ముసైనప్పుడు భర్త వచ్చి తీసుకెళ్లేదే, ఈ మసిని ఏ పార్టీ ఏదో చూపించలేదే. అంటే ప్రతి మనిషి అందాన్ని చూస్తున్నప్పుడు సౌందర్యం శ్రీదేవి అందాన్ని, మరి ఈ మసిగా అయినటువంటి మసిని ఎందుకు చూడకూడదు ఇప్పుడు అని నాకు పడింది.
దాన్ని ఇప్పటి నుండే చూడాలి
అవును, చూడొచ్చు.
అంటే ప్రెజెంట్లోనే చూసా అనుకో, ఇక మసిగా కనిపిస్తుంది.
అవును, కరెక్టే.
అది అప్పుడేమవుతుంది,
మీరు మీరు ఫస్ట్ అన్నప్పుడే దాంట్లో ఏ డిస్ప్యూట్ నాకు కనిపించలే, అందులో ఏ సందేహం లేదు.
అంటే అందులో చిక్కుకోరు ఇంకా.
కరెక్ట్. అది చూస్తే జీవితాన్ని సమగ్రంగా చూడవలసిందే, తప్పేం లేదు.
ఇట్లా చూడగానే ఈ అందంగా కనిపించే ప్రపంచం అంతా కూడా మసైది. యదృశ్యం తద్నశ్యం. ఆత్మ తప్ప ఆత్మకి గోచరించే బుద్ధి మనసు ద్వారా ఈ కంటికి కనిపించేది ఏదంతా కూడా ఇల్లు అది మసైపోయింది.
ఇప్పుడు చిన్న ప్రశ్న,
తాతయ్య, ఇప్పుడు మీకు ఏమైనా ఎలాంటి ఏదైనా భయాలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవు నవ్వు, ఈ క్షణంలో ఏం లేదు, ఈ క్షణంలో జీవించడం అంతే, ఆనందంగా జీవించడం.
ఏమీ లేదు, ఒకరే చేస్తాను, ఇస్తాను. మళ్ళీ ఏదో అడగాలనుకున్నా మర్చిపోయినా. ఇప్పుడు మీరు ఇంత జర్నీలో ఎప్పుడన్నా ఇలా అనిపించింది, ఎంత చెప్పినా ఈ మనుషులు మారరు, మార్పు ఒకరి వల్ల రాదు కదా, అది మీకు రూఢి అయిందా?
అవును, రాదు. 99% అర్థమైపోయింది అంతే. 1% రేపు జవాబు, 100% లేదు.
ఓకే, 100% లేదు.
నిన్నటితోటే అది కూడా క్లోజ్ చేసేసాను.
అది కూడా క్లోజ్ చేసి.
అంటే ఆశ్రమంలో ఉంటే 10 lakhs ఇస్తానంట 25 years బ్యాకే. 30 మంది మనుషులు ఉంటే 30 లక్షలు ఇచ్చి భోజనం పెట్టా అన్నాను. ఆశ్రమంలో ఉండొచ్చు. ఒక 116 గదులు ఆశ్రమం కూడా కడదాం అనుకున్నాను. అట్లా స్టాఫ్కి కూడా 500 రూపాయలు అట్లా 3000 రూపాయలు గుమస్తాలకు కూడా ఎన్నెన్నో చేశాను. ఎవ్వరు సుఖంగా లేదు, ఆశకు పరిగెత్తారు. అపార్ట్మెంట్కు 5 అపార్ట్మెంట్లు వాళ్ళ కోసం కొన్నాను.
అయినా వాళ్ళు సుఖం లేదు.
ఎవ్వరు సుఖంగా లేదు. ఇప్పుడు
అంటే నువ్వు ఎంత ఇచ్చినా మళ్ళీ కోరుకునేది ఎప్పుడూ ఉంటది.
కోట్ల కోట్లకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు కోర్టు కేసులతో అట్లా ఇరుక్కుపోయారు.
ఇప్పుడు తాతయ్య, మీరు ఏదైతే ఒక సంస్థ, ఇప్పుడు సంస్థ ఏదైతే మీరు అన్నారో ఇక్కడ అరుణాచలం, అంటే నేను ఇరుక్కుపోయాను కన్నయ్య, అరుణాచలంలో కదా తాతయ్య ఆశ్రమం
అంతేగాని పనిచేసే వాళ్ళకి జాబ్ ఇచ్చారు, తర్వాత అపార్ట్మెంట్ ఇచ్చారు, భోజనం ఇచ్చారు, అంత ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కోర్టు కేసు వస్తుందో బయటకు వచ్చి
లేదు ఇక్కడ సౌపాలు.
ఎక్కడో చెప్పరు
ఇంకా నేను అవన్నీ చెప్పను, ఇంకా ఇంటర్వ్యూ ఆపేసా.
అంతవరకే,
అయితే.
ఇంటర్వ్యూ వద్దు.
ఓకే
ఇంటర్వ్యూ లేదు.
ఇంకేమైనా ఉంటే peace of mind Swami YouTube చూసుకోండి,
ఓకే.
అంతే అంతే, చాలు చాలు, ఓకే చాలు,
ఇక చాలు. మీకు ఇస్తాను ఇది. నేను ఇచ్చే సబ్జెక్ట్ ఇస్తాను, నేను ఇచ్చే సబ్జెక్ట్ ఇస్తాను.
ఇప్పుడు తాతయ్య ఒక్కటి అడగొచ్చా?
ఇవ్వండి.
ఇవ్వండి.
ప్రపంచ మానవులగా ఇందాక చెప్పాను కదా, తల్లి గర్భంలో శిశువుగా ఉన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు ఏ తలంపు లేదని. ఉదాహరణకి కన్ను తెరిచిన తర్వాత అమ్మ అనే ఆకారాన్ని చూసిన తర్వాత అమ్మ చెబితే ఆకారాన్ని శబ్దము నోటి ద్వారా వాక్కు తీసుకొని మనసు అమ్మ అనే రూపాన్ని నామాన్ని లోపల కల్పించేసింది. అమ్మ బయటే ఉంది. ఒక బియ్యపు గింజ తీసుకున్నా ఆ బియ్యపు గింజ నామం రూపం నా లోపలి తీసుకొని నాకు ఒక బియ్యపు గింజ ఉన్నది అంటుంది. ఆ అమ్మ శరీరం బియ్యపు గింజ బయట ఉంది. అట్లాగే నువ్వు ప్రపంచంలో బియ్యపు గింజల బియ్యం అంతా బయటే ఉంటది, ఒక్క బియ్యపు గింజ అయినా బయట ఉంటది. అట్లాగే ఒక్క అంగుళం భూమి అయినా నాకు అంగుళం భూమి ఉంది అంటుంది, ఈ భూమి అంతా నాదైనా భూమి అంతా నాదే అంటుంది. అంగుళం భూమి బయటే ఉంటది, భూమి అంతా బయటే ఉంటుంది. అట్లాగే ఒక కారు నట్టున్న ఒక కారుకు నట్టుంది అంటుంది. ప్రపంచంలో కార్లన్నీ ఉన్నా ప్రపంచంలో కార్లన్నీ బయటే ఉంటాయి, నాకు ప్రపంచంలో కార్లన్నీ నా అంటుంది. అట్లాగే ఒక గ్రామ్ బంగారం ఉన్న బయట అది ఆ గ్రామ్ బంగారం బయటే ఉంటది, నాకు ఒక గ్రామ్ బంగారం ఉందంటుంది. అట్లాగే ప్రపంచం బంగారం అంతా కొన్నా కూడా బంగారం అంతా నాదంటుంది, లోపల తలంపు ఉంటుంది. అట్లా ఈ ప్రపంచం మొత్తం కొన్నా కూడా ప్రపంచం అంతా నాదంటుంది, ప్రపంచం బయట ఉంటుంది, తలంపు లోపల ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ తలంపు
అప్పుడేంటి, ఈ ప్రపంచం అంతా నాదైన తలంపు లోపల ఉంటుంది. ఇక పొద్దు
ఇప్పుడు గుర్తొచ్చింది, తలంపు నాకు పోయింది అన్నారు దీని మీద తలంపు.
అప్పుడేమవుతుంది, బయట చూసుకుంటుంది, భార్య ఉందా, పిల్లలు ఉన్నారా, ఇల్లు ఉందా, చెప్పులు ఉన్నాయా అని.
మళ్ళీ చెకింగ్ చెకింగ్.
ఎందుకు ఏదైతే నువ్వు తలపు వేసుకుంటావో అదే చెక్ చేస్తుంది. పెళ్లి కాకుండా భార్య బయట ఉందా చూడు, మ్యారేజ్ అయిన క్షణం నుంచే ఉంటుంది.
అవును.
అలాగే సుఖం కూడా మ్యారేజ్ అయ్యేదాకా నీకు ఆ కోరిక తీరేదాకా కష్టంగానే ఉంటుంది, దుఃఖంగానే ఉంటుంది, శ్రమగానే ఉంటుంది. ఏ క్షణం అయితే పెళ్ళైన తర్వాత ఏ ఒక్క సెకండ్ అయితే సుఖం ఉందో ఆ ఒక్క సెకండే సుఖం ఉంటుంది, ఈ మిగతా జీవితం అంతా దుఃఖం ఉంటుంది. అట్లాగే ఒక కారు కొనేటప్పుడు అది సంపాదించి బెంచ్ కారు తీసుకొచ్చిన సెకండ్లో ఆ డబ్బులు కట్టి బెంచ్ కారు నాది అనగా ఆ ఒక్క క్షణం ఉంటుంది. ఇక ఆ శోధించదాగానే ఇక జీవితాంతం దుఃఖమే. అంటే ఏది కోరుకున్నా కూడా నశించిపోతుంది.
తలంపు ఎట్లా పోతుంది?
అంటే ఆ తలంపు చెప్తాను. ఇప్పుడు ఒక కంపెనీకి 1,00,000 కార్లు ఉన్నాయి. 1,00,000 కార్లు ఉంటే ఆయన నా వీడియో చూసి, స్వామి నాకు ఇన్ని 1,00,000 కార్ల కంపెనీ ఇవన్నీ నేను చూసుకోలేకపోతున్నా, నాకు తలంపులు ఉన్నాయి కదా, మీరు తలంపులు తీసేస్తా అన్నారు కదా అని వచ్చారన్నమాట. వస్తే అయితే మీకు 1,00,000 కార్లు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా ఇచ్చేయమని చెప్పాను. నిజంగా పోతాయా అన్నారు, పోతున్నాయి అన్నాను. అప్పుడు ఆయన వెళ్ళి 99,999 కార్లు ఇచ్చేశారు. లాస్ట్ కాదు ఉంటే అబ్బా ఊరికి నీ బుద్ధి కాక ఆయన ఏం చేశాడు, ఆ కారు ఇస్తూ ఒక్క రూపాయి ఇస్తే కారు తీసుకెళ్ళినాడు, బెంజ్ కారు 50 లక్షలు. ఆ రూపాయి తీసుకున్నాడు, ఈ కారు కూడా ఇచ్చేశాడు. తర్వాత నాకు ఫోన్ చేశాడు, స్వామి మీ తలపులన్నీ పోతాయని చెప్పారు, పోలేదన్నారు. అది ఎందుకు పోవన్నా? పోలేదు స్వామి, ఏదో చేసావు తప్పని. లాస్ట్ కారుకి రూపాయి తీసుకున్నానన్నాడు. ఆ రూపాయి కూడా అక్కడ పారేయమన్నా, పారేసా, ఇప్పుడే అంత తలంపులన్నీ లేవన్నాడు. అట్లాగే ఏదైతే తలంపులు వేసుకుంటా 100 గజాలు 1000 గజాలు స్పూను ఏదైనా కూడా బయటే ఉంటాయి. నీకు ఏదైతే లోపల వదలాలంటే బయట ఇచ్చేయాల్సింది ఫ్రీగా.
అంటే ఇవి నాది అనేది పోగొట్టాలి.
పోనీ నేను ఇచ్చాను కానీ మనసులో వదలకపోతే,
మనసులో వదలనప్పుడు అది ఇస్తుంది, లేకపోతే ఇవ్వదు.
ఇప్పుడు నేను మనసులో వదిలి
ఇది పేపర్ మీ దగ్గర ఉంది కదా, ఈ పేపర్ మీది కదా.
ఇప్పుడు నా మనసులో తీసేసి ఇది ఉంచుకుంటా. ఇప్పుడు ఎవరు ముట్టుకుంటే నా మనసులో లేదు, నా దగ్గర ఉంటే మీ దగ్గర ఉంటే మనసులో లేకపోతే
అంటే ఇప్పుడు దాని మీద బాండేజ్ ఉంది కదా, ఆ లేకపోయినా దుఃఖం లేదా?
లేదు, నా మనసులో లేదు, ఏమి లేదు, కాదు కాదు, పర్లేదు అది పర్లేదు, ఏమైనా పర్లేదు, కలిసినప్పుడే చెప్పేశాను.
అయితే ఇప్పుడు మిస్సెస్ కదా, కాదా? ఈమె ఎటు వెళ్ళిపోయినా మీకేం లేదా? చనిపోయినా ఎవరైనా తీసుకెళ్ళినా కూడా ఓకే ఓకే అయితే ఓకే ఓకే ఓకే.
సేమ్ తను కూడా నాకు చెప్పింది. అంటే మీరు చెప్పింది నాకు పరిపూర్ణంగా అర్థమవుతుంది.
అది అని అంటే ఇన్నర్లో 100% డిటాచ్ అంటారు, 100% బయట అటాచ్.
నేను ఇంకో ప్రశ్న అడిగా, మీరు వినలే, అంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయట్లే, తెలుసుకుందామని.
అదే అదే
ఇప్పుడు నా మనసులో తలంపు తీసేసిన తద్వారా దాంతో ఉంటున్నా, అట్టెట్లా
అవును, ఉండదు, ఇంపాసిబుల్. తలంపు తీసేస్తే మీకు అది బయట కనపడదు, చూసుకోండి.
కనపడతలేదు. నేను అంటున్నది ఇప్పుడు మీరు దీన్ని పట్టుకున్నారు,
ఇప్పుడు మీది ఇది పట్టుకోదు,
ఓన్లీ శరీరం పట్టుకుంది, మీ శరీరానికి ఇది పట్టుకున్నట్టు
శరీరం పట్టుకుంది. మళ్ళీ పొద్దున్నే ఎందుకు తీసుకుంటారు దీన్ని?
తీసుకోవట్లే, అట్లే అట్లనట్లే అట్లనట్లే అంటే ప్రతిరోజు కావాలన్నట్లే.
అయితే ఇప్పుడు మీకు తలంపు లేదా ఆమెకి?
లేదు లేదు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం పద పద చలో పోదాం.
సరే, ఆమె అక్కడ వదిలేసి వెళ్దాం, పదండి పదండి. ఇంకా రాకమ్మ లైఫ్లో
నిజమే, తనిష్టం తనిష్టం అంటే వస్తుంది.
అక్కడ తలంపు మీకు కూడా అంతే. మళ్ళా తల వచ్చినా కూడా నువ్వు పలకకూడదు, తలంపు లేదు కదా.
అరే అరే అట్లా అలాగా అలా అలాగా
ఇక్కడ విషయం ఏంటంటే ఏ క్షణానికి ఆ క్షణం అన్నాం కదా,
అదంతా కాదు, నువ్వు ఎక్కడున్నా తలంపు ఉంటుంది.
ఓకే సరే సరే సరే. ఇప్పుడు మీ
తలంపు అంటే మీరు అనేది గుర్తా?
ఆ ఒక ఆలోచన అంతే, ఆలోచన.
ఒక ఆలోచన తలంపు అంటే తలలో పుట్టిన
ఇప్పుడు ఆలోచన ఉండడం ప్రాబ్లమా?
ఇంకా ఇంకా చాలు, ఇంకా చాలు, ఇక్కడ ఎక్కువ పెట్టకూడదు ఆ సబ్జెక్ట్.
చాలు చాలు చాలు. లాస్ట్ మాట ఏదైనా ఒక్క మంచి మాట చెప్పండి మిత్రులకి మీ తరఫున, ఏదైనా ఒక మంచి మాట చివరిగా.
కర్మ తజ్జడం కర్మ కిం పరం పరమ శాశ్వతం గతి నిరోధకం. ఆల్రెడీ నువ్వు మోక్షంలో ఉన్నావు, ఆ పరమాత్మ స్వరూపాన్ని నీవు.
ఆహా,
నీలో గతంలో ఏ ఒక చిన్న ఆలోచనతో జన్మ తీసుకున్నావు, మళ్ళా ఈ జన్మని పొడిగిస్తూ కర్మని పెంచుకుంటూ నామరూపాలు పెంచుకుంటూ అటాచ్మెంట్ పెంచుకుంటూ సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నావు. మళ్ళా నిద్రపోయినప్పుడు ఆ నీ ఆలోచనలే లోపల ఉన్నాయి. ఏ గాఢ నిద్రపోయినప్పుడు నీవు ఒక్క ఆలోచన కూడా తీసేయలేవు, కొత్త ఆలోచన ఒకటి కూడా వేసుకోలేవు. ఉదాహరణకి నాకు ఒక కారు ఉంది గాఢ నిద్రలో, మళ్ళా రెండో కారు నాకు తలంపు లేదు, అంటే రెండో కారు నేను వేసుకోలేదు, మొదటి కారు నేను తీసేయలేను. పొద్దున్నే నిద్రలేచాను, ఈ కారు ఎవరికి ఫ్రీగా ఇచ్చేసాను, రెండో కారు వేసుకోలేదు, ఇది జీరో అయిపోతుంది తలంపులు.
అంటే ఈ ప్రపంచం అంతా నీ మనసు ఉంటే ఉంది, లేకపోతే లేదు.
లేదు.
అందుకనే థాట్ అండ్ థింగ్స్. నీలో భూమి అంటే భూమి కనిపిస్తుంది బయట, సూర్యుడు అంటే సూర్యుడు కనిపిస్తాడు. అదంతా ఆబ్జెక్ట్, అదేది నీకు చెప్పదు. సూర్యుడు నేనున్నాను కానీ, భూమి నేనున్నాను కానీ, సముద్రాలు నేనున్నాను కానీ, ఏది ఆబ్జెక్ట్. అట్లాగే బాడీ కూడా నీకు చెప్పదు నేనున్నానని, ప్రాణం కూడా చెప్పదు. ఇదంతా ఆబ్జెక్ట్. మైండ్ కూడా ఏమైందంటే అది జడ వస్తువు. అది ఈ చైతన్య శక్తి ద్వారా పనిచేసే లోపల ప్రకృతి. ఎప్పుడైతే మనసుని లోపల ఆపేస్తే ఇక నీకు ప్రకృతి లేదు, ఇక నువ్వు లోపల పరమానందంలో ఉండిపోతావు. బ్రహ్మానందం పరమసుఖం అంటే నో మైండ్. అంటే గార్డెన్ నిద్రలో ఎప్పుడైతే నో మైండ్ ఉందో నీకు ఎంత శాంతి ఉందో, మళ్ళా మెలకులో నీకు దుఃఖం వస్తుంది. కాబట్టి ఆ దుఃఖానికి కారణము ప్రపంచం కాదు, నీలో ఉన్న తలపులు. ప్రపంచం దుఃఖాన్ని పెడితే కలలో పెట్టాలి, నిద్రలో పెట్టాలిగా. అది మెలకువలో ఉన్న సమస్యలు ఎక్కడికి వెళ్ళినా పరిష్కారం. కలలోకి వెళ్ళగిన మెలకు సమస్యలు పరిష్కారం ప్రపంచం లేదుగా. ఎవరైనా సమస్య ఉందని గాఢ నిద్రలో చెబితే ఒక 100 కోట్లు ఇస్తాం ఒక సమస్యకి.
ఎట్లుంటది? భలే ఉంటది.
అచ్చా, గాఢ నిద్రలో సమస్య ఉంది.
ఏ సమస్యలు లేవు.
అట్లాగే ఇప్పుడు ఒక్క రూపాయి కనుక నా చేతిలో పెడితే గాఢ నిద్రలో 1 మినిట్లోనే ప్రపంచ కరెన్సీ అంతా ఇచ్చేస్తా, లేదా ప్రపంచం అంతా ఇస్తాను ఓన్లీ 1 రూపీకి. లేదంటే ఒక్క రూపాయి కూడా నాకు డబ్బులు లేవు, ఉచితంగా అయితే గాఢ నిద్రలో అడగండి, ప్రపంచం మొత్తం ఫ్రీ. ఇప్పుడు నేను కంటికి కనిపించే ఏది కూడా నా మనసు ముట్టుకోదు,
అంతే అయిపోయింది,
వేసుకోవద్దని చెప్పేశాను, కమాండ్ చేశాను మైండ్ అంతే.
అంతే అయిపోయింది. వాక్
తాతయ్య, ఇప్పుడు మీరు అరుణాచలం వెళ్ళారు కదా, రమణ
ఇంకా ఏదే వద్దు.
వేరే ప్రశ్న, నువ్వు వేరే ప్రశ్న ఇంత మూడు నీకే 3 సార్లు చెప్పాడు.
మహర్షి
Because నువ్వు సబ్జెక్ట్కి బియాండ్
ఈ ఇంపార్టెంట్ తాత.
మిమ్మల్ని మీరు తెలుసుకున్నారా?
సరే.
ధన్యవాదములు. సుఖ దుఃఖాలకు కారణం మనస్సు, ప్రపంచం కాదు. ఇష్టము అయిష్టములే సుఖ దుఃఖానికి కారణము. ఈ మనసు కోరేటప్పుడు ఆనందంగా కోరుకుంటుంది. ఆ వస్తువు పైన వ్యక్తి పైన సుఖ ఇష్టము అయిష్టము ఏర్పరచుకుంటుంది. నీకు ఇష్టమైనప్పుడు ఆ వ్యక్తినే ఆనందం ఉంటుంది, ఇష్టం లేనప్పుడు ఆ వ్యక్తినే దుఃఖం ఉంటుంది. కాబట్టి బయట వస్తువుల్లో వ్యక్తుల్లో ఇష్టాయిష్టాలు లేవు. కాబట్టి నన్ను నేను ప్రేమించుకోవడం చాలా గొప్పది. నన్ను నేను ప్రేమించుకుంటే నాకు ఇష్టము, తర్వాత నాకు ఇష్టమైతే ప్రేమిస్తాను, లేకపోతే లేదు.
లేదు
వాళ్ళు నన్ను ఇష్టమైతే ప్రేమిస్తారు, లేకపోతే లేదు.
లేదు.
నాతో పాటు నాకు నేనుగా ఎప్పుడూ ఆనందంగా గడుపుతున్నాను 22 సంవత్సరాల నుంచి.
అది
ఈ కంటికి కనిపించేది ఏది నా మనసు కోరదు, కోరకపోతే ఒక్క తలంపు కూడా పడదు. ఇప్పుడు భూమి కొనది పైసా అక్కర్లేదు, భూమి మీద తిరుగుతున్నాను. అలాగే కార్లు నేను కొనుక్కున్నాను, 18,000 రూపాయలు పెట్రోల్ అయ్యేది 30 ఏళ్ల క్రితం. డ్రైవర్లకి 60,000 రూపాయలు నెలకు ఖర్చు. Busy life, busy life. ఇప్పుడు భూమి మీద తిరుగుతున్నాను ఎక్కడైనా. ఇవాళ ఈ 10 రోజుల్లోనే 12 10 కార్లు వచ్చి తీసుకెళ్లారు.
మట్టి పాత్ర లేదు, ఎవరో చేతులు అన్నం పెడుతున్నారు తింటారు. జగమంతా నా కుటుంబం, ఇది జీవితం. కాబట్టి చిత్తంలో వచ్చే మాలిన్యాన్ని పోగొట్టుకుంటే, చిత్తశుద్ధి చేసుకుంటే నీలో అనంతమైన ఆనందం ఉంటుంది. అది.
సో మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. సెలవు.